స్వచ్ఛ సర్వేక్షణలో Tirupati ఉన్నత స్థానం, ప్రత్యేక గుర్తింపు సాధించేందుకు నగర ప్రజలతో పాటు నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది కలిసికట్టుగా కృషి చేయాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య పిలుపునిచ్చారు. Tirupati నగరంలో పచ్చదనం, పారిశుధ్యం, స్వచ్ఛ సర్వేక్షణలో ఉత్తమ ర్యాంకు సాధించేందుకు చేయాల్సిన ప్రణాళికలపై Tirupati మహతి ఆడిటోరియంలో నగరపాలక సంస్థ అధికారులు, పారిశుధ్య సిబ్బంది, సచివాలయ కార్యదర్శులతో మంగళవారం కమిషనర్ ఎన్ మౌర్య సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో పచ్చదనం, పరిశుభ్రత పెంచడంలో మీరు చేస్తున్న కృషి అభినందనీయమని తెలిపారు. ప్రజలతో మమేకమై వారితో మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తే మరిన్ని ఉత్తమ ఫలితాలు వస్తాయన్నారు. పారిశుధ్య కార్మికులు తమ ఆరోగ్యాన్ని, కుటుంబాలను వదిలిపెట్టి పనులు చేస్తున్నారన్నారు. ప్రజల సంక్షేమం ఎంత ముఖ్యమో కుటుంబ సభ్యులైన మీ సంక్షేమం కూడా అంతే ముఖ్యమని అన్నారు. మీ రక్షణ కోసం మేము ఆలోచించి ప్రత్యేక రక్షణ కవచాలు ఇచ్చామని, వాటిని వినియోగించాలని తెలిపారు. అంతేకాకుండా ఇన్సూరెన్స్ చేస్తున్నామని, ఆరోగ్య పరీక్షలు చేయిస్తున్నామని అన్నారు. నగరపాలక సంస్థలోని ఉద్యోగులకు ఎటువంటి సమస్యలున్నా మీ పై స్థాయి అధికారులతో పరిష్కారం కాని పక్షంలో నేరుగా నన్ను కలిస్తే తగు న్యాయం చేస్తానని కమిషనర్ హామీ ఇచ్చారు. స్వచ్ఛ సర్వేక్షణలో Tirupati ఉత్తమ ర్యాంకు సాధించాలంటే అందరూ కలిసికట్టుగా పనిచేయాలన్నారు. సచివాలయ కార్యదర్శులందరూ ప్రతిరోజు విధులకు హాజరై ప్రజల సమస్యలను పరిష్కరించడానికి మేమున్నామని భరోసా వారికి కలిగించాలన్నారు. మీ అందరికీ తోడుగా మేమున్నాం. మీరు నగర పరిశుభ్రతకు, పచ్చదనానికి పెద్దపీట వేస్తూ ప్రజా సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేయాలని అన్నారు. Tirupati అంటేనే ప్రపంచంలోనే ఆధ్యాత్మిక క్షేత్రంగా ప్రత్యేక గుర్తింపు ఉందన్నారు. అటువంటి Tirupati ని అన్ని విధాలా అభివృద్ధి చేసే బాధ్యతను మనకు దేవుడిచ్చిన వరంగా భావించి పనిచేయాలన్నారు. మనందరం కలిసి పనిచేస్తే స్వచ్ఛ సర్వేక్షణ్ దేశంలోనే ఉత్తమ ర్యాంకు సాధించడం ఖాయమని అన్నారు. ఆ దిశగా అందరూ పనిచేయాలని, ముఖ్యంగా అధికారులు క్రింది స్థాయి సిబ్బందితో కలిసిమెలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. నగరంలో సేకరించిన చెత్తను తూకివాకం వద్ద ఉన్న ప్లాంటులో వివిధ రకాలుగా నిర్వహణ చేస్తున్నామన్నారు. తూకివాకం వద్ద ఏర్పాటు చేసిన చెత్త నిర్వహణ కేంద్రాన్ని అందరూ సందర్శించాలన్నారు. తద్వారా ఇంటింటి వద్ద సేకరించి చెత్త ఎలా చేస్తున్నాం, దాని వలన కలిగే లాభాలు స్పష్టంగా తెలుస్తాయన్నారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintending engineer Shyam Sundar, municipal engineer Tulasikumar, Gomathi, health officer doctor Yuva Anvesh, revenue అధికారులు సేతుమాధవ్, రవి, మేనేజర్ హాసిం, డిఈలు, ఏసీపీలు, సూపరింటెండెంట్లు తదితరులు పాల్గొన్నారు.